మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ప్రస్తుతం సినీ సెలబ్రిటీల స్టార్డమ్ సోషల్ మీడియా ఇమేజ్ పై ఆధారపడుతోంది. 2025 నాటికి ఇన్స్టాగ్రామ్లో అత్యధిక ఫాలోవర్లు ఉన్న టాప్ 5 తెలుగు హీరోలు ఎవరో తెలుసా? వారి సోషల్ మీడియా ప్రభావాన్ని, పాన్ ఇండియా సినిమాల ప్రభావంతో ఎలా ఫాలోవర్లు పెరిగాయో ఈ కథనంలో చూద్దాం. ప్రస్తుతం సినిమా సెలబ్రిటీల స్టార్డమ్ సోషల్ మీడియా ఇమేజ్ను బట్టి నిర్ణయించబడుతోంది. నెట్టింట ఎంతమంది ఫాలోవర్స్ ఉంటే వారు అంత పెద్ద స్టార్లుగా మారుతున్నారు. సినిమాలు ఉన్నా లేకపోయినా, వరుసగా ఫ్లాప్లు పడ్డా కానీ వారిని సోషల్ మీడియా ఇమేజ్ కాపాడుతోంది. ఇక మన తెలుగు హీరోలలో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతున్న హీరోలు ఎవరు? టాలీవుడ్ హీరోలలో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న టాప్ 5 హీరోలు ఎవరు అనేది చూద్దాం. ఎవరికి ఎంత ఫాలోయింగ్ ఉంది అనేది కూడా చూద్దాం. ఇన్స్టాగ్రామ్లో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న తెలుగు హీరోలలో ముందున్నారు అల్లు అర్జున్. ఇన్స్టాలో అల్లు అర్జున్ను 28 మిలియన్స్ నెటిజన్లు ఫాలో అవుతున్నారు. అంటే దాదాపు 2,80,00,000 మంది ఫాలోవర్స్ అల్లు అర్జున్కు ఉన్నారు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో అల్లు అర్జున్ ఇమేజ్ పెరిగిపోయింది. పుష్ప 2 సినిమాలు నార్త్లో విపరీతమైన క్రేజ్ను సాధించాయి. దాంతో ఆయన ఫాలోవర్స్ సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. అయితే ప్రస్తుతం అట్లీతో చేస్తున్న అడ్వెంచర్ మూవీతో మరోసారి సత్తా చాటబోతున్నాడు బన్నీ. ఈ సినిమా అనుకున్నట్టు హిట్ అయితే అల్లు అర్జున్ను పట్టుకోవడం కష్టమే. అట్లీ సినిమాను దాదాపు 800 కోట్ల బడ్జెట్తో రూపొందిస్తున్నారు. పుష్ప సినిమా దాదాపు 1800 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక అట్లీ సినిమా 2000 కోట్ల కలెక్షన్స్ దాటేలా ప్లాన్ చేసుకుంటున్నట్టు సమాచారం. ఇక సౌత్ సినీ ఇండస్ట్రీ నుంచి ఎక్కువ మంది ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్న ఫస్ట్ హీరోగా అల్లు అర్జున్ రికార్డు క్రియేట్ చేశాడు. Mega power star, global hero Ram Charan కూడా ఇన్స్టా ఫాలోవర్స్లో టాప్లో ఉన్నారు. ఆర్ఆర్ఆర్ మూవీతో వరల్డ్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న రామ్ చరణ్ ఇండియా వైడ్గా భారీ క్రేజ్ను సంపాదించాడు. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్లో రామ్ చరణ్ అల్లు అర్జున్ తరువాత సెకండ్ ప్లేస్లో ఉన్నారు. మెగా హీరోకు ఇన్స్టాలో 25.2 మిలియన్ అంటే 2,50,00,000 వరకు ఫాలోవర్స్ ఉన్నారు. ఆర్ఆర్ఆర్ తరువాత వరుసగా రెండు డిజాస్టర్ సినిమాలు ఫేస్ చేశాడు రామ్ చరణ్. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించిన ఆచార్యతో పాటు సౌత్ స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో నటించిన గేమ్ చేంజర్ మూవీ కూడా డిజాస్టర్ అయింది. దాంతో ప్రస్తుతం రామ్ చరణ్కు హిట్ కొట్టడం తప్పనిసరి అయింది. దాంతో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నాడు చరణ్. ప్రస్తుతం బుచ్చిబాబు సన డైరెక్షన్లో పెద్ది సినిమాలో డిఫరెంట్ రోల్ చేస్తున్నాడు రామ్ చరణ్. సుకుమార్ కథ అందించిన ఈ సినిమాతో పక్కా హిట్ కొడతాడన్న నమ్మకంతో ఉన్నాడు. ఈ సినిమా తరువాత సుకుమార్తో మరో సినిమాను ప్లాన్ చేస్తున్నాడు రామ్ చరణ్. అల్లు అర్జున్, రామ్ చరణ్ తర్వాత దక్షిణాదిలో ఇన్స్టాగ్రామ్లో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న హీరో విజయ్ దేవరకొండ. వరుస ఫ్లాప్ సినిమాలు ఎదురవుతున్నా క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. విజయ్కు యూత్ ఆడియన్స్లో ఎక్కువగా క్రేజ్ ఉంది. ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో విజయ్ దేవరకొండకు 21.
9 మిలియన్ ఫాలోవర్స్, అంటే దాదాపు 2 కోట్ల 10 లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. రీసెంట్గా కింగ్డమ్ సినిమాతో ఫ్యాన్స్న పలకరించాడు విజయ్, కానీ ఆ సినిమా ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. ఒక రకంగా చెప్పాలంటే గీతగోవిందం సినిమా తరువాత విజయ్ దేవరకొండకు సాలిడ్ హిట్ మాత్రం పడలేదు. మధ్యలో టాక్సీవాలా, ఖుషి లాంటి కొన్ని సినిమాలు పర్వాలేదు అనిపించినా, అర్జున్ రెడ్డి లాంటి సాలిడ్ హిట్ మాత్రం పడలేదు. ఇలా వరుసగా మరికొన్ని ఫ్లాప్లు పడితే విజయ్ కెరీర్ డేంజర్లో పడే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇన్స్టా ఫాలోవర్స్లో నాలుగో స్థానంలో ఉన్నాడు టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆయనకు ఇన్స్టాగ్రామ్లో 14.8 మిలియన్, అంటే దాదాపు 1,40,80,000కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. వరుసగా హిట్ సినిమాలు చేస్తున్నాడు మహేష్. అయితే ఆయన ఇంతవరకు పాన్ ఇండియా సినిమా చేయలేదు. ప్రస్తుతం రాజమౌళితో పాన్ వరల్డ్ సినిమానే చేస్తున్నాడు మహేష్. ఈ సినిమా దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కతోంది. ఈ మూవీ అనుకున్నంత హిట్ అయితే మాత్రం పాన్ వరల్డ్ స్థాయిలో ఇన్స్టా ఫాలోవర్స్ మహేష్కు భారీగా పెరిగే అవకాశం ఉంది. రాజమౌళి సినిమా తరువాత మహేష్ ఫస్ట్ ప్లేస్కు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక పాన్ ఇండియా హీరో అయినా సరే సోషల్ మీడియాను పెద్దగా పట్టించుకోడు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. పెద్దగా అప్డేట్ కూడా చేయడు. వరుసగా భారీ బడ్జెట్ సినిమాలతో బిజీ బిజీగా ఉన్న ప్రభాస్ చాలా లేట్గా ఇన్స్టాగ్రామ్లో ఖాతా ఓపెన్ చేశాడు. పెద్దగా పట్టించుకోకపోయినా సరే ప్రభాస్కు ఇన్స్టాలో 13.3 మిలియన్లు అంటే కోటి 30 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉండటం గమనార్హం. ప్రస్తుతం ప్రభాస్ రాజా సాబ్తో రిలీజ్కు రెడీ అయ్యాడు. ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి రిలీజ్ అవ్వడానికి ముస్తాబు అవుతోంది. ఈ మూవీతో పాటు హనురాఘవపూడితో ఓ మూవీ, సందీప్ రెడ్డి వంగాత్ స్పిరిట్, సలార్ 2, కల్కి 2 సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి. సోషల్ మీడియా ప్రస్తుతం సినీ తారల కెరీర్లో కీలక పాత్ర పోషిస్తోంది. అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి హీరోలు పాన్ ఇండియా విజయాలతో తమ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లను భారీగా పెంచుకున్నారు. 2025లో ఈ ట్రెండ్ కొనసాగుతుందని చెప్పవచ్చు.